అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని రైతులకు సేట్రీస్ మరియు హ్యాండ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో బుధవారం ఉచితంగా మొక్కలను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి dPm zbnf Shri Lakshmi Nayak మరియు గుత్తి రేంజ్ ఫారెస్ట్ ఆఫీసర్ నారప్పరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ మొక్కలను అగ్రో ఫారెస్ట్ కింద సేట్రీస్ ఆధ్వర్యంలో రైతులకు ఉచితంగా మొక్కలను అందజేస్తున్నామన్నారు. రైతులు తమ పొలాలలో ఈ మొక్కలను నాటుకుని ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడతాయన్నారు. వీటికి ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పెంచుకొని రైతులు ఆర్థికంగా అభివృద్ధి తోడ్పడాలని వారి సందర్భంగా తెలియజేశారు. ఫారెస్ట్ అధికారి మాట్లాడుతూ పండ్ల తోటల కార్యక్రమంలో భాగంగా ఎర్రచందనం మొక్కలను కూడా రైతులకు ఉచితంగా అందజేస్తున్నామన్నారు. ఎర్రచందనం మొక్కలు నాటుకోవడానికి ఎలాంటి అనుమతులు అవసరం లేదని, కానీ వాటిని నరికేటప్పుడు తప్పనిసరిగా ఫారెస్ట్ అధికారులతో పర్మిషన్ తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల యాభై మంది రైతులకు ఉచితంగా మొక్కలను పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో హ్యాండ్ స్వచ్ఛంద సంస్థ సీఈఓ నారాయణస్వామి, సేట్రీస్ agronomist Rahul, Upendra, natural farming specialist Peeramali, programme manager save trees Shiva, Sumanth మరియు ఫారెస్ట్ అధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
Okay sir.
Save trees నుంచి వచ్చారు. ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయాల్సిందిగా స్వామి సార్ని కోరుతున్నాను.
అందరికీ నమస్తే. ముఖ్యంగా ఏంటంటే మామూలుగా మొక్కలైతే ఇంతకుముందు కూడా చాలా మనం చేసాం, కానీ ఈసారి కొంత ఫార్మాలిటీ టూ ఇయర్స్ నుంచి ఇస్తున్నాము.
కాదు ఇక్కడ
లాస్ట్ ఇయర్ సేవ్ ఇస్తారు, ఎందుకంటే ఈ ఫారెస్ట్ మొక్కలు అగ్రికల్చర్ ఫీల్డ్లో తీసుకొచ్చాం, దాని గురించి వాళ్ళకి తెలవాలి.
సెల్లు తీసేటప్పుడు పడింది అన్న.
పిలిచాం sir, you are most welcome to the program. ఇప్పటితోనే కాకుండా అప్పుడప్పుడు ఈ ఫారెస్ట్ పీసెస్ని అగ్రో ఫారెస్ట్రీ లోకి తీసుకొస్తున్నాం కాబట్టి ఫారెస్ట్ మొక్కల్ని మీరు ఇప్పటికే రైతులకి ఈ ప్రమోట్ చేసే కార్యక్రమము డిపార్ట్మెంట్ కూడా చూస్తుంది, చేస్తూ ఉంది. ఎందుకంటే నేను జేఎఫ్ఎంలో పనిచేసినాను, సిఎఫ్ఎంలో పనిచేశాను, తర్వాత సోషల్ ఫారెస్ట్రీలో కూడా పనిచేశాను. కల్వూరు బిశ్వాస్ సార్ ఉన్నప్పుడు పర్యావరణ శతకం రాశాను నేను ఫారెస్ట్ మీద, న్యాచురల్ ఫారెస్ట్ రీజనరేషన్ మీద నూట ఇరవై నాలుగు పద్యాలు రాశాను. ఆ పద్యాలు రాశాను. అది ఫారెస్ట్ డిపార్ట్మెంటే ప్రింట్ చేసింది, ఫారెస్ట్ డిపార్ట్మెంటే ప్రింట్ చేసింది. చాలా సీరియస్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేశాం. తర్వాత సిజిఎఫ్ కూడా ఆయన పేరేంటి, కన్జర్ కాదు కాదు, స్టేట్ నుంచి సిసిఎఫ్ని పిలిచాము.
డిసిఎం
అప్పుడు ముఖర్జీ గారు
ముఖర్జీ ముఖర్జీ
ముఖర్జీ ముఖర్జీ గారిని గొర్రబాడికి ఇన్వైట్ చేశాం. యునైటెడ్ స్టేట్లో సిసిఎఫ్ని పిలిపించాము. అంత సీరియస్గా ఫారెస్ట్ మీద పనిచేసాము. ఫారెస్ట్లో అప్పుడు ఫైర్ ఎక్కువ ఉండేది సార్.
అవును
అప్పుడు ఫారెస్ట్లో ఇప్పుడు మాదిరి కాదు, కానీ అప్పుడు ఎందుకో ఫారెస్ట్లో ఆ గొర్రెలంతా అగ్గి పెట్టేవాళ్ళు. దాని మీద చాలా సీరియస్గా పనిచేసాం మేము. పనిచేసి డిపార్ట్మెంట్తో బాగా కలిసి పనిచేసి డిపార్ట్మెంట్ అనుభవాలను తీసుకొని నేను నూట ఇరవై నాలుగు పద్యాలు ఆటో వెలుగులో ఒక శతకం రాశాను. దాన్ని ప్రింట్ చేసింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
ఇప్పుడు కూడా బుక్స్ ఉన్నాయి.
ఉన్నాయి. అంత అనుభవంతో మాకుంది సార్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో. భవిష్యత్తులో దాన్ని ఆగ్రో ఫారెస్ట్రీ కింద మనము అగ్రికల్చర్ ఫీల్డ్లో తీసుకొచ్చాం కాబట్టి మీ సపోర్ట్ ఉండాలి, అక్కడ కూడా మీ సపోర్ట్ ఉండాలి. మా వాళ్ళకి ఎప్పుడు చూసినా కానీ శ్రీగంధం వేయాలన్నా ఎర్రచందనం వేయాలన్నా ఇవన్నీ ఈ కలపని మళ్ళీ రేపు పట్టుకుంటారేమో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పట్టుకుంటుందేమో, ఈ భయాలు కూడా ఉన్నాయి. ఇవి కొంత క్లారిటీ ఇస్తే మంచిది అనుకుంటున్నాము. ఇంకా అదేవిధంగా రాహుల్ సారు అగ్రికల్చర్లో ఆయన సైంటిస్ట్ కాబట్టి అగ్రికల్చర్లో చాలా విషయాలు తెలుసు. ఒక్కొక్క మొక్క గురించి ఏమైనా విషయాలు ఉన్నా కూడా మీకు డౌట్ ఉన్నా కూడా సారు ఇప్పుడు మాట్లాడతారు, భవిష్యత్తులో కూడా ఫీల్డ్కి వచ్చి కూడా మాట్లాడతారు. సారు గురించి తెలిసిందే. అదేవిధంగా జెడ్బిఎన్ఎఫ్లో హోమేంద్ర సారు జెడ్బిఎన్ఎఫ్లో పనిచేస్తారు. ఆయనకి ఈ జీవామృతాలు కానీ కషాయాలు కానీ ఈ టానిక్స్ కూడా తయారు, బొటానికల్ టానిక్స్ ఎట్లా తయారు చేసుకోవాలి, ఇవన్నీ విషయాలన్నీ కూడా ఆయనకు తెలుసు. మనకి ఇంతకు ముందే లక్ష్మణ్ నాయక్ సార్ ఆయన జెడ్బిఎన్ఎఫ్లో స్టేట్ లెవెల్లో ఆయనకు ఒక రికార్డు ఉంది, అంత పెద్ద ఆయన. ఆయన ఆ సార్ ఇక్కడ వచ్చినందుకు నిజంగా ఇది చాలా హ్యాపీ. భవిష్యత్తులో కూడా ఆయన మనతో కలిసి పనిచేస్తామని మాట ఇచ్చారు. కాబట్టి ఇక్కడ లేకపోయినా కానీ సార్కు ఒకసారి మనందరం ఇప్పుడు ఏంటంటే
ఫ్లవర్స్ స్టార్ట్ చేసిన సారీ సారీ
అట్లా ఇచ్చేసి అట్లా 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 ఇటు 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 అటు
క్లాప్స్ కొట్టండి క్లాప్స్.
కొంచెం
అట్లా
Sir sir one second okay sir. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. అన్న ఇట్లా తిరిగి. అయ్యా.
మనకు ముందు పంపిణీ కార్యక్రమం ఉంది. దీనికి సంబంధించి ఫారెస్ట్ సారు, ఫారెస్టర్ గారు కొన్ని విషయాలు అంటే అప్పుడు చాలా విషయాలు మాట్లాడారు బయటే ఆల్రెడీగా. అంటే ఫారెస్ట్ మొక్కలు మనము రైతులు నాటుకోవడం వల్ల, అగ్రో ఫారెస్ట్ కింద నాటుకోవడం వల్ల ఏమైనా వాళ్ళకు చట్టపరమైన ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే వాళ్ళు పెంచుకున్న తర్వాత అమ్ముకోవచ్చా ఏంటి, ఇటువంటి డౌట్స్ ఉన్నాయి వాళ్ళకి. మేము మొక్కలు మాట్లాడేసరికే వాళ్ళు భయపడతారు, ఎర్రచందనం అనేదానికే ఏమైనా భయపడతారు. మేము మా మేము చెప్పాం చాలా వరకు, మాకు తెలిసినంత వరకు యూనిఫామ్లో వచ్చారు. యూనిఫామ్లో చెప్తేనే అది బాగుంటుంది. దయచేసి మీరు ఆ వైపు నుంచి చట్టాల పరంగా ఇవి నాటుకోవడం వల్ల ఆగ్రో ఫారెస్ట్ కింద అగ్రికల్చర్ ల్యాండ్లో రైతులు పెంచుకుంటే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, దాని నుంచి కొంత ముందుకు పెంచుకోగలిగితే ఏమైనా ఇన్కమ్ ఉందా, మార్కెటింగ్ ఉందా ఏంటి అనేది చెప్పండి సార్.